Hello friends, welcome back to our channel. Electric వాహనాలు ప్రవేశపెట్టినప్పటి నుంచి వాటికి ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ మాత్రమే ఇప్పటి వరకు అందించారు. అందుకే చాలామంది వాటిని కొనుగోలు చేసేందుకు ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా వృద్ధులు ఆటోమేటిక్స్పై కొంచెం ఎక్కువ ఆసక్తి చూపుతారు. కానీ కొందరు మాత్రం ఎలక్ట్రిక్ కార్లకు మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటే బాగుంటుంది అని కోరుకుంటున్నారు. అలాంటి వారి కోసం ఫోర్డ్ కంపెనీ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పటివరకు ప్రారంభించబడిన ఏ ఎలక్ట్రిక్ వాహనాల్లోనూ ఈ సిస్టమ్ లేదు. కానీ ఫోర్డ్ ఇలాంటి ఓ సాహసోపేతమైన నిర్ణయంతో ముందుకు వచ్చింది. ఎలక్ట్రిక్ వాహనాల్లో మాన్యువల్ ట్రాన్స్మిషన్ వ్యవస్థను అందించడానికి ఫోర్డ్ కంపెనీ పేటెంట్ హక్కులను పొందింది. ఎలక్ట్రిక్ వాహనాల కోసం ప్రత్యేక ట్రాన్స్మిషన్ వ్యవస్థను అందించడానికి పేటెంట్ పొందిన అమెరికన్ బ్రాండ్ ఫోర్డ్ మాత్రమే. త్వరలోనే ఫోర్డ్ రెట్రో స్టైల్ మాన్యువల్ షిఫ్టర్ను అందించాలని యోచిస్తోంది. రెండు వేల ఇరవై మూడులో పొందిన పేటెంట్ను కంపెనీ మార్చిలో విడుదల చేస్తుంది. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఎక్స్పీరియన్స్ అందించగలదని కంపెనీ పేర్కొంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ అంటే ఇష్టపడే వారికి ఇది ఒక కొత్త అనుభూతిని అందిస్తోంది. ఫోర్డ్ కంపెనీ ఈ నూతన ఆవిష్కరణ ఎలక్ట్రిక్ వాహనాల చరిత్రలో ఒక మైలురాయిగా నిలుస్తోంది. దీని ప్రత్యేకత ఏంటంటే మోటార్ స్పీడ్, టార్క్ అవుట్పుట్ను మార్చడానికి సహాయపడే ఎలక్ట్రానిక్ సిస్టమ్గా పనిచేస్తుంది. ఇటీవల అమెరికా సందర్శించిన తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఫోర్డ్ కంపెనీతో సమావేశమై తమిళనాడుకు ఆహ్వానించారు. ఆ కంపెనీ ఆహ్వానాన్ని అంగీకరించింది. తమిళనాడులో మూసివేయబడిన ఫ్యాక్టరీని ఏ విధంగా ఉపయోగించాలో ఆలోచిస్తున్నట్లు కంపెనీ అధికారులు తెలియజేశారు. కానీ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. భారతదేశం భారతదేశం కోసం కొత్త కార్లను ఇక్కడ తయారు చేయదు. మూడు సంవత్సరాల విరామం తర్వాత ఎగుమతి మార్కెట్ల కోసం వాహనాలను తయారు చేయడానికి ఫోర్డ్ కంపెనీ ప్రణాళికలు చేస్తుంది. ఈ ప్రయత్నం వలన వేలాది ఉద్యోగాలు సృష్టించబడతాయి. లో ఫోర్డ్ కంపెనీకి పన్నెండు వేల మంది ఉద్యోగులు ఉన్నారు. రాబోయే మూడు సంవత్సరాల్లో ఈ సంఖ్య మరో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఉద్యోగాలు పెరుగుతాయని అంచనా. రెండు వేల ఇరవై రెండులో ఫ్యాక్టరీలు మూసివేయబడిన తర్వాత గుజరాత్లోని ఫ్యాక్టరీని టాటా మోటార్స్కు విక్రయించారు. తమిళనాడులోని ఫ్యాక్టరీని మాత్రం విక్రయించడానికి ఫోర్డ్ కంపెనీ సిద్ధంగా లేదు. చెన్నైలోని మధుర మంగళంలో దాదాపు మూడు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో ఈ ఫ్యాక్టరీ ఉంది. సానంద్లోని ఇంజన్ తయారీ సౌకర్యాలతో పాటు ఫోర్డ్ కంపెనీ అత్యధిక వేతనాలు చెల్లించే రెండవ దేశం ఇండియా. ఫోర్డ్ కంపెనీ కొత్తగా విడుదల చేసే ఎలక్ట్రిక్ కార్లను చెన్నైలోని ప్లాంట్లో తయారు చేయడానికి ఆలోచనలు చేస్తోంది. మరియు ఎండీవర్ను కూడా ఇక్కడే తయారు చేసే అవకాశం ఉంది. ఏడాదికి లక్షన్నర కార్లు, మూడున్న మూడు పాయింట్ నాలుగు సున్నా లక్షల ఇంజన్లను తయారు చేసే సామర్థ్యం కలిగిన తమిళనాడు ప్లాంట్ నుంచి కొత్త ఎండీవర్ను ఎగుమతి చేయడానికి ఫోర్డ్ కంపెనీ ప్రణాళికలు చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.